1000 మంది సంగీత విద్వాంసులు, విద్యార్థులు కాదు, సంగీత విద్వాంసులు స్వామిజీ వారి భజనలు పాడారు. దానికి అక్కడ గిన్నీస్ వరల్డ్ రికార్డు కూడా వచ్చింది స్వామీజీ వారికి. అదే విశేషం. అలాగే ఇప్పుడు భాగవత సప్తాహం చేస్తున్నారు స్వామీజీ వారు. ప్రొద్దున మనం చెప్పుకున్నాం, అక్కడ గోవర్ధన గిరి ఉద్ధారం అనేది ఎట్లా చేశాడు భగవంతుడు అనే విచారాన్ని గురించి స్వామీజీ వారు ఈరోజు అక్కడ మాట్లాడారు. పోతన భాగవతంలో పోతనామాత్యులు అంటారు, ఎంత ఆశ్చర్యం, చిన్న పిల్లవాడు ఈ కొండను ఎత్తాడే, ఎట్లా ఇది సాధ్యమని. ఆయన పరమాత్మ. ఆ విషయం తెలియక చాలామంది మోసపోయారు. తెలిసిన వాళ్ళు మోక్షాన్నే పొందారు. తెలియకపోతే మోసం, తెలుసుకుంటే మోక్షం. ఇది ఈరోజు అక్కడ విషయం. దాని గురించి స్వామిజీ వారు మాట్లాడారు. చాలా చక్కటి భాగవత సప్తాహం. మనకి పగలు, అక్కడ సాయంత్రం, కొంచెం కాలంలో వ్యత్యాసం ఉంటుంది కదా, టైం డిఫరెన్స్ ఉంటుంది. ఈరోజు మన ఆశ్రమానికి చాలా పుణ్య దంపతులు వచ్చారు. ఎవరు అంటే కంచి కామకోటి పీఠానికి 71వ పీఠాధిపతిగా ఎన్నుకొనబడి అనుగ్రహించబడినటువంటి శ్రీ సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి పూర్వాశ్రమ మాతాపితరులు ఈరోజు ఇక్కడికి వచ్చారు. చాలా సంతోషం. వారు పూర్వాశ్రమంలో మైసూరు ఆశ్రమంలో కూడా పరీక్ష ఇచ్చారు. ఇచ్చి అక్కడ క్రమ పరీక్ష పట్టా కూడా తీసుకున్నారు. బహుశా అప్పుడే స్వామిజీ వారి సంకల్పం అయిందేమో, వీరు కాంచీ కామకోటి పీఠానికి పీఠాధిపతులు కావాలి అని చెప్పి. వారు ఇప్పుడు తిరుపతిలో చాతుర్మాస్యం చేస్తున్నారు. శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారు, అలాగే శ్రీ సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు కూడా. వారి తల్లిదండ్రులు ఈరోజు ఇక్కడ పిఠాపురానికి రావటం చాలా సంతోషం. మనం పంచోత్సవ సేవ చాలా చక్కగా జరుగుతోంది. ఈరోజు మన సత్యనారాయణ రెడ్డి గారు ఆ కార్యక్రమాన్ని చేసుకున్నారు. దత్తస్వామికి మళ్ళీ మైసూరు తర్వాత పంచోత్సవాలు జరుపుకునే అనుకూలం ఉండేటువంటి ఏకైక ఆశ్రమం అంటే పిఠాపురం ఆశ్రమం.
ఇక్కడ పంచోత్సవాలు మనం జరుపుకునే ఒక అనుకూలం ఉంది కాబట్టి దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. అలాగే రేపటి నుంచి ప్రారంభమయ్యేటువంటి చండీ హవనం, ఈ సమయంలో అందరూ వచ్చి ఆ మంత్రాలు వింటూ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ లలితా సహస్రనామం సౌందర్యలహరి పారాయణ చేసుకుంటూ ఇక్కడే త్రిపుర రహస్యం, దేవీ భాగవతం గ్రంథాలు కూడా మీకు బుక్ స్టాల్లో లభ్యమవుతున్నాయి. ఆ గ్రంథాలు కూడా తీసుకుని పారాయణ చేస్తూ చక్కగా మనం ఒక మణిద్వీపంలో అమ్మవారి లోకంలో ఉన్నాము అనే భావనతో మనం ఈ 10 రోజులు పురుహూతికా క్షేత్రంలో, శ్రీపాద శ్రీవల్లభ అనఘాదత్త క్షేత్రంలో ఈ కార్యక్రమాన్ని జరుపుకుందాం. స్వామిజీ వారి ఆశీస్సులు కోరుకుంటూ దీన్ని ప్రారంభించగానే అక్కడ మీరు స్వామిజీ వారి ఫోటో చూస్తున్నారు, అటువైపు వెల్డింగ్ చేస్తున్నారు. ఇది ఒక విచిత్రమే కావచ్చు, కాకతాళీయమని మీకు అనిపించవచ్చు, కానీ నాకైతే అట్లా అనిపించలా. ఎక్కడో వెల్డింగ్ చేయొచ్చుగా, సరిగ్గా స్వామిజీ వారి అభయహస్తం దగ్గరే వెల్డింగ్ చేశారు. అటువైపు నుంచి అట్లా మెరుస్తూ కనిపించటం అంత పొడుగ్గా ఉంటే అక్కడెక్కడా చేయలే, తను అక్కడే చేశాడు సరిగ్గా. అది కూడా మనం దీక్షావరణం అనేది ప్రారంభించినప్పుడు కూడా మాకు మంచి ఒక శుభ సంకేతం అని చెప్తూ ఇక జైమిని భారతంలోకి మనం ప్రవేశిస్తే అక్కడ నిన్న మనం ప్రధానంగా చెప్పుకున్న ఘట్టం ఆ యవనాశ్వుడు వృషకేతువు యొక్క యుద్ధ ఘట్టం. ఆ యుద్ధంలో దాదాపు యవనాశ్వుడు మరణించాడు. ఒక మంచి బుద్ధితో ఆ వృషకేతు వెళ్ళి తన ఉత్తరీయంతో విసిరి మళ్ళీ ప్రాణాలు పోశాడు. యవనాశ్వుడు తేరుకున్నాడు, మళ్ళీ స్పృహలోకి వచ్చాడు. లేవంగానే కళ్ళు తెరిచి ఎక్కడా వృషకేతు, యుద్ధం చేస్తాను అన్నాడు. పక్కనే కూర్చుని విసురుతున్నాడు. ఓహో, ఈయన నాకు ప్రాణాలు పోశాడా అని అప్పుడు అర్థమైంది. ఇతనితో నేను యుద్ధం చేయకూడదు, ప్రాణదానం చేసినవాడు, ప్రాణాలు పోసినవాడు భగవంతుడితో సమానం కదా. కాబట్టి నీకింత మంచి బుద్ధి ఎలా పుట్టింది? శత్రువుని బతికించాలి అనే బుద్ధి ఎలా పుట్టింది? krishna పరమాత్మ వల్ల. ఆయన దగ్గర ఉన్నావు కాబట్టి, ఆయన నిన్ను పంపించాడు కాబట్టి నీకు ఇంత మంచి బుద్ధి వచ్చింది. సహవాసం. నీ మిత్రుడు ఎవరు అని నాకు చెప్పు, నేను నువ్వెవరో చెప్తాను అని వివేకానంద స్వామి ఒక మాట అన్నారు. అంటే నువ్వు ఎవరితో సహవాసం చేస్తున్నావో వారిలాగా అయిపోతావు. 6 నెలలు ఉంటే వారు వీరైపోతారు అని. 6 నెలలు కూడా అక్కర్లే ఈ కాలంలో, 6 నిమిషాలు ఉంటే చాలు మారిపోతారు. అంత ప్రభావం మన మీద పడుతుంది, చూపిస్తారు.
అలా krishna పరమాత్మతో ఉండి ఉండి అని మంచి గుణాలు వచ్చాయి. ఆహా, చాలా సంతోషంగా ఉంది. నేను ఇన్ని రోజులు ఆ శ్రీకృష్ణ పరమాత్మని చూడలేకపోయానే, నా బుద్ధి పుట్టలేదే, నాకు చాలా అసహ్యంగా ఉంది నా విషయంలో నాకే. కనుక నేను వెంటనే ఆ పరమాత్మని దర్శనం చేయాలి. నిన్ను చూస్తేనే ఇంత సంతోషంగా ఉందే, ఇక నీ ప్రభువుని చూస్తే నాకెంత సంతోషంగా ఉంటుందో. కాబట్టి ఆ krishna ప్రభువుని చూసేందుకోసం మనం వెళదాం అని మొత్తం రాజ్యం అంతా తీసుకుని బయలుదేరాడు. సుదేవుడు తల్లిని పిలిచి చెప్తే ఆవిడ రానంటే రానంది. మహాపిసినారి ఆవిడ, మామూలు పిసినారి కాదు, గొప్ప పిసినారి నిధి ఆవిడ. నేను రాను, ఈ డబ్బులు ఖర్చు పెట్టడం నాకు ఇష్టం లేదు, గోల పెట్టింది. సరే రాజుగారు వదిలేసేయచ్చు కదా, పోన్లే అయితే ఇక్కడే ఉండమ్మా అనలా. ఎందుకు అనంటే ఈవిడ్ని వదిలేస్తే మొత్తం రాజ్యం అంతా అలాగే తయారవుతుంది, మేము ram మేము ram అని మొదలు పెడతారు. సరే ఈయన ఎందుకు అందరినీ పట్టుకెళ్ళాలి తీసుకెళ్ళాలి అనుకుంటున్నాడు అని అంటే, ఆయన ఇన్ని రోజులు దేనికైతే నోచుకోలేదో ఆ పరిస్థితి ప్రజలకి రాకూడదు. ఆయన ఇప్పుడు బాధపడుతున్నాడు కదా, అయ్యో నేను చూడలేకపోయానే అని. రాజుగారు వెళ్ళి ఉంటే వీళ్ళు వెళ్ళేవాళ్లే. ఇంట్లో పెద్దలు కదిలితే పిల్లలు కదులుతారు పెద్దల్ని చూసి. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదను వర్తతే. అంతే కదా. పెద్దలు ఏం చేస్తారో దాన్ని పిల్లలు చూసి నేర్చుకుంటారు, నేర్చుకుని దాన్ని వాళ్ళు కూడా అనుసరిస్తారు.